సార్ నమస్తే, నా పేరు కృష్ణమోహన్, మాది కాకినాడ. ఇప్పుడు యాక్చువల్లీ నేను ఇప్పుడు అబుదాబిలో వర్క్ చేస్తున్నాను. బట్ ఎందుకో ఈ వీడియో చేయాలి, మీతో పంచుకోవాలని చెప్పి నేను నా తాపత్రయం ఇది, మిమ్మల్ని చేరుకోవాలి మెసేజ్ అని చెప్పేసి సంథింగ్ నా మనసులో ఉన్న ఐడియా మీతో పంచుకోవాలి అని చెప్పి ఇదే this is my try. Actually sir, first of all congratulations, మీ యొక్క కార్యాచరణ కార్యసాధన హ్యాట్స్ ఆఫ్ సార్, హ్యాట్స్ ఆఫ్. మీరు జపాన్ వెళ్ళారు, అన్నీ చేసుకొచ్చారు for the successful tour, really hats off for you. సీమాంధ్రని develop చేయాలని మీ తపన సేమ్ ఎంత రియల్ కొనియాడదగింది. అందులో నేను కూడా మా యొక్క సమ్ ప్రాస్పెక్టివ్ అందులో ఉంటే మాకు కూడా హ్యాపీగా ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఆంధ్ర రాష్ట్రం రెండుగా విడిపోవడం చాలా బాధ కలిగింది sir. Yeah, Telangana and Andhra, but ఒక తెలుగువాడుగా ఇద్దరు బాగుండాలని కోరుకుంటున్నాను నేను. తెలుగు వాళ్ళు రెండు కళ్ళు కింద హ్యాపీగా ఉండాలి ఎప్పుడూని. అండ్ ఆబ్వియస్లీ మన ఊరు డెవలప్మెంట్ అవుతుంది, మన రాష్ట్రం డెవలప్ అవుతుంది. అదే మన రాష్ట్రం డెవలప్ అవుతే మన ఇండియా డెవలప్ అవుతుంది. సో కాకినాడ వాస్తవ్యుడిగా నేను కాకినాడ కోసం ఆలోచిస్తుంటాను. గత నేను 15 సంవత్సరాల నుంచి 16 సంవత్సరాల నుంచి గల్ఫ్లోనే ఉంటున్నాను. అంటే for project, actual projects Dubai, Bahrain, Qatar, Iran, Maldives, చాలా కంట్రీస్ తిరిగాను ప్రాజెక్ట్ వైజ్. యాక్చువల్లీ 2001లో అనుకుంటా నేను ఏప్రిల్లో వచ్చాను ఇక్కడికి. దుబాయ్ వచ్చినప్పుడు పామ్ ఐలాండ్ చూసాను నేను, Palm Island. So from that one I'm start thinking కాకినాడలో మనం ఎందుకు చేయలేకపోతున్నాం. సో ఎన్ని ప్రదేశాలు తిరిగాను కాబట్టి నాకు, ఎందుకంటే నేను పోల్చుకోవడానికి అవకాశం కలిగింది నాకు. సో కాకినాడలో ఎన్ని ఉన్నాయి, మనం ఎందుకు చేయలేకపోతున్నాం అనేది నాకు చాలా బాధ కలిగించుకుంటుంది. ఓకే, మీకు పవర్ పాయింట్ ఇచ్చేంత పెద్దవాడిని కాదు నేను, బట్ సంథింగ్ నా వైపు నుంచి ఏదో నేను చాలా I'm just giving this very basic PowerPoint presentation నా views, but it's only 10%. Actually నేను చెప్పాల్సి ఓన్లీ 10% ఇది just basic, but I have my something for my draft. Actually this is my planning about Kakinada and this development. So this is my complete plan sir. I will give you, no problem. Just night అంటే నాకు వినించి I only communication media. So Kakinada development అనేది ఫస్ట్ చూద్దాం మనం. Areas to develop, actually identifying of our resources, మన యొక్క వాణిజ్య సంపదలు, రీసోర్సెస్ మనం యాక్చువల్లీ వాటిని మనం ఐడెంటిఫై చేయలేకపోతున్నాం, అంటే మనం గుర్తించలేకపోతున్నాం. సో దానివల్ల చాలా వరకు వెనకబడి ఉంటుంది ఆ ప్రదేశం. ఎప్పుడైతే మనం గుర్తించగలిగామో ఆ ప్రదేశం రియల్లీ అది మనం మంచి ఉన్నత స్థాయిగా పెరుగుతుంది. అది ప్రమోట్ టూరిజం, చెప్పాలంటే, నిజం చెప్పాలంటే టూరిజంలో మనకు వెనకబడి ఉన్నాం చెప్పాలి. ఆంధ్ర గవర్నమెంట్ రియలీ, ఎందుకంటే టూరిజం అనేది రియలీ ఒక బంగారు బాతులో అది ఫ్యూచర్ జనరేషన్స్ కూడా అది మార్గదర్శనం నిలుస్తుంది. చెప్పాను కదా మీకు, 2001లో నేను ఉన్నాను అక్కడ పామ్ ఐలాండ్ చేస్తున్నప్పుడు. దుబాయ్ వాళ్ళు ఎందుకు టూరిజం డెవలప్ చేస్తారంటే ఎక్కువ వాళ్ళకి తెలుసు, రానున్న 15 సంవత్సరాలు 16 సంవత్సరాల్లో ఆయిల్ నిల్వలు అయిపోతాయి, నిల్వలు కూడా మొత్తం అయిపోతాయి. సో వాళ్ళు టూరిజం ఎందుకు డెవలప్ చేస్తున్నారంటే వాళ్ళకి రానున్న జనరేషన్స్ కోసం వాళ్ళు టూరిజం డెవలప్ చేస్తున్నారు. సేమ్ మాల్దీవ్స్లో ఉన్నప్పుడు మాల్దీవ్స్ వాళ్ళ first income tourism, next income tuna fish, ఆ చేపను పట్టడం, వాళ్ళు డబ్బాల్లో చేయడం. So that's their next business. But main thing is tourism sir. Actually it's worth for crores and more. Foreign నుంచి మన డాలర్స్ తేవాలంటే అది టూరిజం వల్ల సాధ్యమవుతుంది. డెవలప్మెంట్ ఆఫ్ ఇండస్ట్రీస్ చెప్పాను కదా, మనకి యాక్చువల్లీ చాలా ఉన్నాయి డెవలప్ చేయ ఇండస్ట్రీస్, కానీ బట్ మనం అవి గుర్తించలేకపోతున్నాం కదా, ఎక్కడ చేయగలం, ఏం చేయాలో అది మనకి తెలిసినప్పుడు మనం really the future generations will be very good. Facilitate job opportunities for youth. Actually మన కాకినాడ చూసుకుంటే యాక్చువల్లీ పరిసర ప్రాంతాలు ఆయిల్ అండ్ గ్యాస్ నిజంగా చాలా డెవలప్ అవుతుంది, ఇంకా ఇంకా ఉన్న స్థాయికి చేరుకుంటుంది. సో మన యూత్కి already for industries lot of opportunities actually కల్పించవచ్చు మనం. Vision for the future generations. So మేము మాట్లాడేది మన కోసం కాదు, నా కోసమే కాదు, నేను చెప్పేది మన పిల్లల కోసం, మన వాళ్ళ పిల్లల కోసం. సో కాకినాడ ప్రజలందరూ బాగుండాలి, మొత్తం సీమాంధ్ర ప్రజలందరూ బాగుండాలని నేను ఒక just planning, minimum planning, this one minor planning. Failures on to focus on. Actually మనం గతంలో ఎక్కడ ఫెయిల్ అయ్యామో అక్కడ మనం వాటిని డెవలప్ చేసుకోవాలి. మీకు ఆల్రెడీ చెప్తున్నాను నేను జుమేరా పామ్ ఐలాండ్ అని చెప్పి. ఇది చూసారైతే మీరు ఆర్టిఫిషియల్ ఐలాండ్ యాక్చువల్లీ దుబాయ్లో ఆల్రెడీ కట్టేది. సో పైన చూస్తే ఎలా ఉంటుంది ఇది చూడండి. యాక్చువల్లీ వాళ్ళకి ఆర్టిఫిషియల్ ఐలాండ్ ఉంది, వాళ్ళు చేసుకుంటున్నారు. ఐలాండ్ లేక వాళ్ళు తయారు చేసుకుంటున్నారు. ఎన్నో కోట్లు పెట్టి చూస్తున్న డ్రెజర్స్లో ఆ డ్రెజర్ వచ్చే మట్టి వేస్తే అక్కడ ఆల్రెడీ ఒక ఐలాండ్ ఫామ్ అవుతుంది. So then they will make it big island. చూడండి వాళ్ళ దగ్గర లేకపోయినా వాళ్ళు డెవలప్ చేస్తున్నారు. సో అది గుర్తించాలి మనం, సంథింగ్ అది గుర్తించలేకపోతున్నాం మనం. ఎందుకు అంటే in the future resorts and development. అక్కడ మనకి 5 స్టార్ హోటల్స్ వస్తాయి, స్టార్ హోటల్స్ వస్తాయి, just for to attract the foreigners. Really it's a good income, I tell you, I swear you. Hope Island, నేను ఎక్కువ బాధపడేది ఈ ఐలాండ్ కోసం. నేను చెప్తున్నాను యాక్చువల్లీ నేను ఎన్నో పనిచేశాను, ఎన్నో ఐలాండ్స్ పనిచేశాను నేను. Palm 1, Palm 2 or in Bahrain, Dilmunia, Ajman islands. So lot of islands చేశాను కాబట్టి నాకు తెలుసు, ఐడియా ఉంది. హోప్ ఐలాండ్ చూస్తుంటే హోప్ ఐలాండ్ ఇదిగోండి, కాకినాడకి యాక్చువల్లీ నిజంగా బ్రేక్ వాటర్ లాంటిది. హోప్ ఐలాండ్ నిజంగా ఎన్నో తుఫాన్ నుంచి కాపాడింది కాకినాడకి. కానీ మనం అంత చేస్తున్న హోప్ ఐలాండ్ మనం అసలు ఆదరించలేకపోతున్నాం. రియల్లీ యాక్చువల్లీ నిజంగా డెవలప్ చేస్తే టూరిజం ఇక్కడ మనం రిసార్ట్లు పెడితే బోలంత డబ్బు యాక్చువల్లీ కాకినాడకి. రియల్లీ యూత్ కూడా బోలంత చెప్తున్నా కదా, బోలంత అవకాశం ఉంటుంది, ఉపాధి అవకాశం ఉంటుంది. And next thing is here you see, this is all protected waters actually. మీరు చూస్తే ఇదంతా ప్రొటెక్టెడ్ వాటర్స్ అన్నమాట. ఇక్కడ మాత్రం పోర్ట్ ఉంది. సో ఇక్కడ మనం యాక్చువల్లీ చేసుకుంటే ఇక్కడ డ్రైడాక్ చేసుకోవచ్చు, international dry dock. And the island ఎలా ఉంటుందో చూడడానికి అక్కడ. బట్ నేను చెప్పేది ఏంటంటే ఇక్కడ dry dock and major ports really ఇక్కడ, ఎందుకంటే ఇవన్నీ protected areas actually. Dry dock నేను ఎందుకు చెప్తానంటే ఇంటర్నేషనల్ డ్రైడాక్ యాక్చువల్లీ ఇండియాలో చాలా తక్కువ ఉన్నాయి డ్రైడాక్స్ కూడా. I think in Cochin, I think in Mumbai, I think so. Dubai చూసాం, దుబాయ్లో చాలా పెద్దది ఉంటుంది ఇలాగే ఇలా ఇది డ్రైడాక్. ఇది నిజంగా ఇదే డ్రైడాక్ అని మన కాకినాడలో అక్కడ కట్టి ఉంటే కడితే చాలా బాగుంటుంది మనకి. ఎందుకంటే ప్రొటెక్టెడ్ వాటర్స్ అయితే చాలా రియల్ ఇన్కమ్ బేస్ మనకి. మీరు చూస్తే యాక్చువల్ సింగపూర్లో world I think it's biggest, I think dry dock is in Singapore, always the busiest dry dock. Okay అండి. సో ఇదే మనం అక్కడ మన కాకినాడలో చేస్తుంటే ఇప్పుడు చూడండి, నాకు ఆ షిప్స్ డ్రైడాక్ చేయడానికి ఏం చేస్తారు, కొలంబో వెళ్తారు. యాక్చువల్లీ కొలంబో వెళ్ళినప్పుడు అక్కడ కొంచెం చీప్ అని చెప్పేసి కొలంబోలో చేయించుకుంటారు. అదే ఎలాంటిది మనం కట్టుకుంటే why not we attract them, అదే సంపద మనకెందుకు రాదు. Okay sir. And same time major port also, you can plan a major port there. ఫ్యూచర్లో it will be big boost. Mada forest actually నిజంగా ఎప్పుడు నేను వెళ్ళి చూసినప్పుడల్లా మడ ఫారెస్ట్ నిజంగా ఇక్కడికి ఎప్పుడు వెళ్ళినా నా మనసు నిజంగా ఉల్లాసంగా, I don't know, I feel really heavenly feeling there. Okay అండి. సో యాక్చువల్లీ అక్కడ సంపద ఉంది, వరల్డ్ అన్ని పక్షులు ఉంటాయి, sanctuary, we can make a animal sanctuary there. అక్కడ ఒక యానిమల్ శాంక్చురీ పెట్టచ్చు మనం. Same as like paragliding you see now, అలాంటిది మనం అలాంటివి పెట్టచ్చు మనం అక్కడ, అలాంటివి మనం డెవలప్ చేయొచ్చు. సేమ్ టైం యానిమల్స్ మనం అక్కడ తీసుకొచ్చి ఐలాండ్లో పెట్టి అక్కడ, లేకపోతే మడ అడవుల్లో పెట్టి మనం బోటింగ్ పెట్టి టూరిజంకి ఇది నిజంగా అట్రాక్షన్ పాయింట్ చేయొచ్చు మనం. So I'm just telling about is my main goal is attracting tourist. టూరిస్ట్ని మనం అట్రాక్ట్ చేయాలి. అదే ఇది ఎందుకంటే ఎందుకు మనం అట్రాక్ట్ చేయలేకపోతున్నాం అంటే మనం యాక్చువల్లీ మనం ఏంటో మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలుసుకోలేకపోతున్నాం. తెలుసుకున్నా కూడా మన ప్రపంచానికి చూపించలేకపోతున్నాం. మనం ఎప్పుడైతే మనం ప్రపంచాన్ని చూపించామో, మనం వాళ్ళకి దారులు తెరిచామో, obviously there will be tourism boost in the our region. Summer వస్తే మనం పవర్ పోయింది, కరెంట్ లేదు, బాబోయ్ ఉండలేకపోతున్నాం అంటాం. సో విండ్ పవర్ యాక్చువల్లీ మనం నిజంగా lucky. Actually Seemandhra full coast ఉంది మనకి. సో ఫుల్ కోస్ట్లో మనకి ఈ విండ్ పవర్ అయినా విండ్ టర్బైన్స్ మనం పెట్టుకున్నట్లయితే మనకి ఈ పవర్ ప్రాబ్లం అనేది కూడా మనకి చాలా తగ్గుతుంది. అండ్ సేమ్ టైం మనం ఆ పవర్ మనం ఎక్స్పోర్ట్ చేసే విధానంగా మనం పెరగచ్చు మనం అంతవరకు. Industrial development. Okay, Amalapuram actually మీరు వెళ్ళి ఉంటారు. Amalapuram such a beautiful place. నిజంగా I like Amalapuram.
Second Kerala అంటారు. నిజంగా కేరళ అంత అందంగా ఉంటుంది. నేను కేరళ వెళ్ళాను, Cochin, I was there in Ernakulam, beautiful place. So ఇంత మన అందులో ఒక సంపద ఉంది ఒకటి, గోల్డ్. నిజంగా సంపద మనం పట్టించుకోవట్లేదు. చూస్తే చూస్తే యాక్చువల్లీ నిజంగా there is a numerous production of coconuts. I think ఇండియాలోనే మరి కూడా ఎక్కువ, మేబీ సెకండ్ మోస్ట్ మేబీ కోకోనట్స్లో. బట్ మన దురదృష్టకరం ఏంటంటే మన దగ్గర అన్నీ ఉండి మన కోకోనట్ జ్యూస్ని వాటిని మనం వెళ్ళి సూపర్ మార్కెట్ కొనుక్కుంటాం. అది కూడా ఎవరు చేసిందంటే థాయిలాండ్, సింగపూర్ వాళ్ళు చేసింది. ఓకే, అండ్ బౌంటీ చూసారు, ఇది మనం I think it's from Switzerland. So మనం ఎందుకు చేయలేము? మన దగ్గర కొబ్బరికాయలు ఉన్నాయి, మన దగ్గర అన్నీ ఉన్నాయి, ఎందుకు చేయలేకపోతున్నాం మనం? ఈ విధంగా ఆలోచిస్తే మనకి ఉపాధి కాదు, జనాలకి ఇన్కమ్ కూడా మన గవర్నమెంట్కి వస్తుందని చెప్పుకుంటున్నాను. సేమ్ టైం యాజ్ చెప్తున్నాను కదా, industry development for fishing sector. మనకి ఎంత పెద్ద కోస్ట్ ఉంది, ఎంత పెద్ద మన సముద్రం ఉంది, కానీ మనం ఏం చేస్తున్నాం? జస్ట్ మనం పట్టించుకోం ఎక్కువ. అదే చెప్తున్నాం కదా, మనం అది తీసుకొని టూనా పెట్టినప్పుడు ప్రాసెస్ చేసి మనం ఎందుకు ఇలా చేయలేకపోతున్నాం టిన్స్లోని? ఇప్పుడు మామూలుగా టూనా మీరు కొన్ని ఒక అమ్మితే మామూలుగా 500 వస్తుంది. అదే మీరు ప్యాక్ చేస్తే టూనా మీకు 3000 వస్తుంది ఒక టూనాకి. సో మనం ఆ విధంగా ఆలోచిస్తే సార్ చెప్తున్నాను, చాలా it will be big boost. Okay, so last one is the team. నిజంగా మోడీ గారు, మీరు అండ్ వనమాడి కొండబాబు గారు మాకు నిజంగా ఉండడం చాలా గొప్పతనం, గర్వకారణంగా ఫీల్ అవుతాం మేము. సో ముగ్గురు ఉన్న టీం మీరు నిజంగా you will make wonders, I know that. మీకు చెప్తున్నాం కదా, మీకు రియల్లీ మీ టీం వర్ధిల్లాలి. సో ఇంకా కార్యాచరణ పెట్టి నేను నా ఐడియాస్ మీకు ఇంకా పంచుకుంటాను. సో ఎలా ముగించాలో అర్థం కావట్లేదు. I think sir, I hope you will understand. Thank you very much for your time sir. నమస్తే సార్, జై హింద్.